అక్క కొండా సురేఖక్క, నువ్వు మంత్రివా, ఎమ్మెల్యేవా, కార్పొరేటర్వా, సర్పంచ్వా? నువ్వు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినావో వాస్తవం చెప్తున్నా కొండా సురేఖక్క, నువ్వు బీసీ అంటావు, ఓసీ అంటావు, బీసీ ఓసీ సమ్మిళితంగా నీ కుటుంబం ఉంది, సంతోషం. సరే, అప్పు అక్కడితో ఆగకుండా నిన్ను కాదని ఆ రెడ్డి సామాజిక వర్గం అహంకారంతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి టెండర్లకు పిలిచిండు, అయిపోయింది. అది డెబ్బై కోట్ల ప్రాజెక్టు. నువ్వు ఆ కోపంతో పొంగులేటి శ్రీనివాసరెడ్డితోని డైరెక్ట్గా గొడవ పెట్టుకోవాలి, మీ ఇద్దరు కలిసి కొట్టుకోనైనా చావాలి, ఓ అర్థం ఉంటుంది, దానికి ఒక గొప్పతనం ఉంటుంది, ఓ క్లారిటీ ఉంటుంది. ఇద్దరు కలిసి ఒక ఓఎస్డీని, ఒక అధికారిని సస్పెండ్ చేయడం ఏందక్క? ఇది విడ్డూరం కాకపోతే. అసలు కాంగ్రెస్ మంత్రులందరూ కలిసి ఇప్పుడు అంతా ఏంటంటే వీళ్ళు చిల్లర చిల్లర వ్యవహారాలు చేయడానికి కనపడుతున్నారు కాంగ్రెస్ మంత్రులలో ఉన్న ప్రతి ఒక్కరు. మొట్టమొదటిగా ముఖ్యమంత్రి కాడ నుంచి మొదలు పెడదాం. ఈ ముఖ్యమంత్రి అనే వ్యక్తి ప్రజలకి ఏం చేస్తావు, డెవలప్మెంట్లు ఏం చేస్తావు అంటే కేసీఆర్ షెడ్యూడ వీక్తా, కేసీఆర్కు చంచల్గూడల జైల్లో ఇల్లు కట్టిస్తా అని చెప్తాడు. పేదోళ్ళకి ఇల్లు లేవురా భయ్ కట్టిరా అంటే కట్టియడానికి రేవంత్ రెడ్డికి చేత కాదు, ముఖ్యమంత్రిని పక్కకు తీసేసినాం. ఇక పొంగులేటి శ్రీనన్న డబ్బులు అడ్డగోలిగా సంపాదించినావు కదా, మరి ఐటీలు కడుతున్నావా ఏంది, ఏసీబీ రైడ్లు ఎందుకు జరిగినాయి అంటే నా దగ్గర రూపాయి లేదు, ఫామ్ హౌజులు లేవు అంటాడు. మరి ఫామ్ హౌజులు ఆడగ మన గండిపేటలో ఫామ్ హౌజులు చూసిరుగా మీరే, ఎంతెంత పెద్దగా ఉన్నాయి అన్నయ్య, పది పది ఎకరాలు ఉంటుంది ఒక్కొక్క ఫామ్ హౌస్. రాఘవ ఐరిస్ అని ఇప్పుడు గచ్చిబౌలిలో రీసెంట్గా భూముల విషయంలో నూట డెబ్బై ఏడు కోట్లకి ఎకరా పోయిన ఆపోజిట్లోనే అన్నదే రాఘవ ఐరిస్ అని మూడు బిల్డింగ్లు తోపు తురుంకాన్ బిల్డింగ్లు కట్టిండాయా. ఒక్కొక్క బిల్డింగ్ అక్షరాల ముప్పై నలభై ఫ్లోర్ల మధ్యలో ఉంటాయి, ఏకదమ్ ఉంటాయి. ఆ బిల్డింగ్ల మీద పార్కు కూడా ఏర్పాటు చేసిండు అన్న. మరి అంతగా ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి కోమటి పొంగులేటి శ్రీనివాస్ సీనన్న అంటే, ఏ అన్న ఏమంటారు కదా, కలియుగ ధర్మాత్ముడు, సేవ చేయడం తప్ప ఎవరికి అన్యాయం చేయడు అని చెప్పుకొస్తుంటూ వస్తాడు. అది నిజమా? ఇంకా ఈ పొంగులేటి సీన్ అన్నది వీళ్ళిద్దరిది అయిపోయిన తర్వాత మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నది తీసుకుందాం. మంత్రివర్గంలో రోడ్డు వేపిస్తా అంటివి, ఉప్పల్ రోడ్డుని ఇట్లా చిటికేసిండు మన ఉప్పల్ చౌరస్తాకు వచ్చి. అనా ఏడేండ్లు అవుతుంది, ఏడేండ్లు దాటి ఎనిమిదో సంవత్సరం నడుస్తుంది. ఆ రోడ్డుని ఎవరు డెవలప్ చేస్తలేడు. ఆ ఫ్లైఓవర్ ఏ ముహూర్తాన మొదలుపెట్టిరో అర్థం కావట్లేదు ఉప్పల్ ఫ్లైఓవర్. కానీ అన్న వచ్చి చిటికలేసిండు సంవత్సరం కింద. మూడు నెలల గాయత్రి నుంచి ఎస్ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా అని చెప్పిండు. మరి ట్రాన్స్ఫర్ చేసి కూడా ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరంన్నర అయినా కానీ ఏదన్నా ఆ ఉప్పల్ ఫ్లైఓవర్లో ఒక్క అడుగు కూడా ముందుకు పోతలేదు. సిగ్గనిపించాలి నీకు, పెగ్గేసుడు అసెంబ్లీకి వచ్చుడు అన్న గొప్పతనం. ఇంకా పోతే ఇక మనకు ముఖ్యమైన బీసీ లీడర్గా చెప్పుకున్నటువంటి మన మంత్రి పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడాలి. ఈ పొన్నం ప్రభాకర్ అనేట ఆయనకు బూతులు, రౌడీయిజము, బెదిరింపులు, ఫోన్ కాల్స్లు అడ్డగోలుగా మాట్లాడడం, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను బూతులు తిట్టడం అన్న యొక్క క్వాలిఫికేషన్.
అన్న రీసెంట్గా సాటి మంత్రిని అడ్లూరి లక్ష్మణ్ అనే మంత్రిని కించపరిచినట్టు, తక్కువ సామాజిక వర్గం అని కించపరిచినట్టు మాట్లాడిండని పెద్ద రచ్చ నడిచింది. అదేంది, ఏ దున్నపోతువా అన్నాడు, గాడిదివా అన్నాడు. అంటే నోటికి అద్దు లేదు అదుపు లేదు ఈ పొన్నం ప్రభాకర్ అన్నకు. ఈయన మన ఎట్లా అంటే ఏకంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అన్న ఒక్కడు లేకపోతే నడవదేమో అన్న భ్రమల అన్న బతుకుతుంటాడు. ఈ అన్న విషయాన్ని మనం పక్కకు వదిలేస్తే చివరాఖరగా మన వి సిక్స్ అధినేత, వి సిక్స్ ఛానల్ని నడిపించుకుంటున్నటువంటి వివేకన్న. ఇక వివేకన్న నిజానికి చెప్పాలంటే అన్నది కూడా ఎస్సీ సామాజిక వర్గమే. కానీ ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అదే ఈయన అన్నదేమో మాదిగ, అన్నదేమో మాల, అడ్లూరి లక్ష్మణ్దేమో మాదిగ. వీళ్ళిద్దరి మధ్యలో ఆయన మాల మాదిగ ఆయన వచ్చంట, మాల ఆయన పక్కన కూర్చుంటే ఈయనకు విలువ తగ్గుతుందంట, ఈయన లేచిపోవడం. ఏందన్నా ఏ కాలంలో బతుకుతున్నవే? ఒకప్పుడు దొరలు చేసేది ఈ పనులు, ఇప్పుడు నువ్వు ఎస్సీ సామాజిక వర్గంలో ఉండి నీతో పాటు కలుపుకొని పోయి ఆ అడ్లూరి లక్ష్మణ్ అనే వ్యక్తిని ఇంకొంచెం ముందుకు లేపి రాబోయే రోజులలో ఎస్సీలు అంటే ఒక సంఘటిత శక్తి, తెలంగాణ రాష్ట్రానికి బలం అని సూచించాల్సిన సందర్భంలో నీకు అవమానం కలుగుతుందా? సాటి ఎస్సీని చూస్తే ఒక ఎస్సీకే అవమానం కలిగినాక ఓసీలు ఎంత చులకనగా ఎంత తప్పుడుగా చూస్తారో అర్థం కాదా? సిగ్గుపడన్నా. మళ్ళీ వి సిక్స్ ఛానల్ ఒకటి, ఎథిక్స్ ఒకటి, రూల్స్ ఒకటి, ఏంటిదే అవన్నా? ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులందరూ ఒకడు కమేడియన్, ఒకడు ఇలన్, ఒకడు కామెడీ విలన్. ఇక మన కొండ సురేఖక్క ఆమెది సగం రౌడీయిజం, వెనకటి కోటి ఉంటుండే మన నిర్మలమ్మ అనే రౌడీయిజం చేస్తుండే సగం సగం, లేదంటే మన కోవై సరళలాగా వీళ్ళందరూ కలిసి ఒక డ్రామా. రాష్ట్రానికి ఏమన్నా ఒరిగిన ఆదరే ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అంటే ఏమీ లేదు, సున్నా దరిద్రం.